Hello hi, Parvathi village cooking చూస్తున్న వాళ్ళందరికీ నా నమస్కారాలండి. ఈరోజైతే మనం చేసుకుని పోయే రెసిపీ కుల్ఫీ అండి. మనం స్వచ్ఛంగా పాలతోటి ఇంటికాడే హోమ్ మేడ్గా సొంతంగా మనం తయారు చేసుకుంటే కుల్ఫీ చాలా సింపుల్గా అయిపోద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయట కొన్నదానికంటే మనకి ఇంట్లో చేసుకున్న కుల్ఫీ చాలా స్మూత్గా టేస్ట్గా చాలా బాగుంటుందండి. మరి మనం ఆలస్యం చేయకుండా మనం కుకింగ్లోకి వెళ్ళిపోదాము. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూడండి. చాలా సింపుల్గా మీరు కూడా ఇంటికాడ చాలా పర్ఫెక్ట్గా అయితే తయారు చేసుకుంటారు. చూడండి ఎంత క్రీమీగా చాలా బ్యూటిఫుల్గా కనపడుతుంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఆల్రెడీగా నేను బాగుంటే బాగుందని చెప్తాను. కంపల్సరీగా చాలా బాగుందండి కుల్ఫీ మాత్రం. కంపల్సరీగా అందరూ కూడా ఇంటికాడ అయితే న్యాచురల్గా తయారు చేసుకోవచ్చు, అన్నీ మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే. సరేనండి, ఇప్పుడైతే మనం రెసిపీలోకి వెళ్ళిపోయి కుల్ఫీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడైతే నేను లీటర్ పాలు అయితే తీసుకున్నానండి. మనం ఫ్యాట్ ఉన్న పాలు తీసుకోవాలి. నేనైతే గేదె పాలు అయితే తీసుకున్నాను. 1 లీటర్ పాలు అయితే తీసుకున్నాను. తర్వాత ఒక 4-5 ఇలాచీలు కొంచెం షుగర్ వేసి పొడి అయితే చేసుకున్నానండి మిక్సీలోని. ఇది కంపల్సరీగా వేసుకుంటే మన కుల్ఫీ బాగుంటుంది. అలాగే తోలు కొంచెం జీడిపప్పులు మిక్సీలో వేసి కొంచెం బరగ్గా మిక్సీ అయితే చేసుకుంటున్నాను. మీ దగ్గర బాదం పిస్తా కూడా ఉంటే ఇలా కొంచెం బరగ్గా పొడులు అయితే చేసుకోండి. ఇది పక్కన పెట్టుకుందాం ఇవి. ఇప్పుడు ఈ పాలని మరగబెట్టుకోవాలి. ఒక పెనం అయితే పెట్టుకున్నాను నేను స్టవ్ మీద. ఇప్పుడు ఈ పాలు అనేవి పెనంలో అయితే పోసుకుంటున్నాను. పెనం అనేది కొంచెం దలసరిగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఇందులో పాలని పోసుకొని అడుగునైతే కొంచెం పాలు అయితే ఉంచుకుంటున్నాను, ఎందుకంటే అందులో తోలు కార్న్ఫ్లోర్ అయితే మనం కలుపుకుందాము. పాలు అయితే మనం మరగనివ్వాలి. ఈలోగా మనం ఒక స్పూన్ అయితే సరిపోద్దండి దీనికి. ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసి ఉండలేకుండా మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఒక స్పూన్ అయితే మనకి కుల్ఫీకి అయితే సరిపోద్ది, కార్న్ఫ్లోర్ ఎక్కువైతే పడదు. ఇప్పుడు మనకి పాలు మరుగుతున్నాయి కదండి. పాలు అయితే మనకి 4 వంతులు పాలు అయితే 2 వంతులు పాలు వరకు రావాలి. అంత బాగా మరిగితేనే మనకి కుల్ఫీ మాత్రం చాలా స్మూత్గా చాలా టేస్టీగా ఉంటుందండి. పాలు అనేది సగానికి సగం మరిగిపోవాలి. మరిగినా మనకి చూడండి పైన వస్తున్న మేగడిని కూడా అందులో కలుపుతా ఇలా కలుపుకోవాలి. మనం రబడీ చేసుకుంటాం కదండి, సేమ్ అదే ప్రాసెస్లోని మనకి కుల్ఫీ అనేది వస్తుంది. కాబట్టి పాలు అనేది అర సగం వరకు కూడా బాగా మరగాలి. ఈలోగా మనం క్యారమెల్ అయితే తయారు చేసుకుందాము. మంచి కలర్ అది వస్తుందండి. చూడండి, ఒక కప్పు అయితే నేను పంచదార అయితే తీసుకొని ఒక బౌల్లోని చూడండి చుట్టూ కూడా ఇలాగా నేను స్ప్రెడ్ చేసుకున్నాను. మీ మంట అయితే మీడియం మంటలో పెట్టుకోవాలండి. హై మంటలో పెట్టుకుంటే క్యారమెల్ అనేది మాడిపోయి మనకి టేస్ట్ అయితే మారిపోద్ది. మనం లాస్ట్ మనం బాగా స్లిమ్ మంట పెట్టేసుకుంటే మళ్ళీగా స్టవ్ మీద కానీ అలా ఉంచితే మళ్ళీగా మనకి క్యారమెల్ అయితే తయారవుతుంది. పక్కనైతే మనకి పాలు కూడా మరుగుతున్నాయి. వచ్చిన పాలు మరిగిన పాలని ఇలా గరిటతో కలుపుకుంటూ ఉండాలి. పెద్ద మంట పెట్టుకోండి, దగ్గర ఉన్నారంటే చాలా సింపుల్గా బేగ అయితే అయిపోద్ది. పక్కన కట్టిన మేగడిని కూడా ఇందులోని పాల్లో కలుపుకుంటూ ఉండాలి మేగడిని కూడా.
బాగా మిల్క్ ఉన్న, బాగా ఫ్యాట్ ఉన్న పాలు అయితే తీసుకోండి. మనకి ఏదైనా ఐస్ క్రీమ్కి ఫ్యాట్ ఉన్న పాలు చాలా బాగుంటాయి. ఓకే, ఇప్పుడు పాలు కూడా ఇలా మరుగుతున్నాయి కదా, పంచదార కూడా నాకు కొంచెం కొంచెం కరగడం అయితే స్టార్ట్ అవుతుంది. చిన్న మంట పెట్టుకోండి, బాగా స్లిమ్ మంట పెట్టుకోవాలి, అస్సలు మాడనివ్వకూడదండి. క్యారమల్ మాత్రం చాలా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. చూడండి, నాకైతే మళ్ళీగా అలా కరిగింది. మళ్ళీగా స్లిమ్ మంట పెట్టి ఒగ్గేస్తే అలా మళ్ళీగా కరుగుతుంది. ఇప్పుడు స్పూన్తో పంచదార బాగా కరిగే వరకు బాగా కలిపేసుకుందాము. బాగా స్లిమ్ మంటలోని ఇలాగా కలుపుకోవాలి. క్యారమల్ అనేది అసలు మాడిపోకుండా అయితే చూసుకోండి. చిన్నది మాడినా టేస్ట్ అంతా మనకి మారిపోద్ది. ఇప్పుడు మనకి క్యారమల్ అయితే కరిగిపోయింది కదా. ఇప్పుడు కొంచెం కొంచెంగా పాలు అయితే యాడ్ చేసుకుందాము. క్యారమల్ అయితే నాకు రెడీ అయిపోయిందండి. మంచి కలర్ వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. కాకపోతే కొంచెం జాగ్రత్తగా క్యారమల్ అనేది మనం చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాల్లోని కొంచెం కొంచెంగా యాడ్ చేద్దాము. క్యారమల్ మనం వేసేటప్పుడు పాలు అనేది కొంచెం పొంగుతూ ఉంటాయి కాబట్టి కొంచెం కొంచెం వేస్తా కలుపుతూ ఉండాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటా మనం కోసినప్పుడల్లా ఇలా కలుపుతూ ఉండాలి. పాలు అనేది ఇలా క్యారమల్ వేసినప్పుడు ఇలా పొంగుతూ ఉంటాయి. చూడండి, కలర్ అనేది అప్పుడే మనకి చేంజ్ అయింది. అంటే మనకి మంచి కుల్ఫీ కలర్లోకి అయితే వస్తుంది న్యాచురల్గా, ఏ కలర్లు ఏవి వాడకుండా. ఈ క్యారమల్ వేయడం వల్ల మా కుల్ఫీ అనేది మంచి మనకి రంగు కలర్లోకి అయితే వస్తుంది. ఇలాగే మొత్తం వేసి బాగా కలిపేసుకోండి. కలుపుకొని ఇలా కలుపుకున్నారంటే మనకి పర్ఫెక్ట్గా తయారవుతుంది. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత కలుపుకొని కొంచెం ఉడికించుకోండి. ఇప్పుడు నాకు క్యారమెల్ కూడా వేసేసుకున్నాం కదా పాల్లోని. ఇప్పుడు మనకి పందారు కూడా క్యారమెల్ కూడా బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందాక కలిపి పెట్టుకున్నాం కదండి మనం కార్న్ఫ్లోర్ని, ఇప్పుడు దాన్ని కూడా ఒకసారి మనం కలుపుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, పాలు కూడా మనకి అరసగం వరకు అవ్వాలన్నాను కదా, అప్పుడే ఇది మనం యాడ్ చేసుకోవాలి. పాలు అయితే చూడండి నాకు కొంచెం బాగా దగ్గరికి పడ్డాయి కదండి, నాకైతే సగానికి వచ్చాయి కాబట్టి ఈ టైంలోనే మనం ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసుకొని కలుపుతూ ఉండాలి. వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. ఉండలే కట్టుతూ ఉంటుంది కాబట్టి వేస్తే ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు బాగా కలిపి కొంచెం ఉడికించుకోండి. మనం తక్కువ వేసాం కాబట్టి మనకి అంత బేగా చిక్కబడిపోదు, కొంచెం అలా ఉడకనివ్వాలి. అలా కలుపుతూ ఉండాలండి. పాలు అయితే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు మనం ఇందాక ఇలాచి పౌడర్ చేసుకున్నాం కదా, పౌడర్ని కూడా వేసి బాగా కలుపుకోండి. ఇలాచి పౌడర్ అనేది కుల్ఫీకి మంచి టేస్ట్ అనేది ఉంటుంది, మంచి స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మనం ఏ ఐస్ క్రీమ్లో కూడా వేసుకోలేదు కాబట్టి మనం ఇందులో మాత్రం కంపల్సరీగా వేసుకోవాలి. అలాగే నేను జీడిపప్పు పొడి చేసుకున్నాను కదా, జీడిపప్పు పొడి కూడా ఇందులో వేసుకోవాలి. మీకు ఆడ బాదం పిస్తా కూడా ఉంటాయి, ఈ టైంలో మీరు యాడ్ చేసుకోండి, బాగుంటుంది. మనకి బరగ్గా మనం మిక్సీ చేసుకోవాలంటే మరి గుండలా కాకుండా బరగ్గా మిక్సీ చేసుకోవాలి. అలా అయితే కుల్ఫీ తిన్నప్పుడు అక్కడక్కడ మన జీడిపప్పు పలుకులు అయితే తగులుతూ ఉంటాయి, చాలా బాగుంటాయి.
ఇప్పుడు వీటిని బాగా కలిపి చూడండి, నాకైతే ఉడికిపోయింది. బాగా కలుపుకున్నాం కదా, మనకి ఇలా రావాలండి. మనకి ఈ పాలు అయితే ఈ చిక్కదానికి ఈ వరకు రావాలి. ఇలా వస్తే మనకి అయిపోయినట్టేనండి. ఈ గరిటతో మీకు చూపిస్తున్నాను కదండి, మనకి ఈ విధంగా అయితే పాలు అయితే రావాలి. ఈ రబడీ అయితే మనం ఇంతవరకు ఇలా వచ్చింది కదండి. ఇప్పుడైతే మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మరి పలచగా అయితే మనకి ఐస్ కట్టినట్టు ఉంటుంది కాబట్టి ఇలా అయితేనే మనకి చాలా స్మూత్గా రబడీ అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. కాబట్టి చూడండి, మనకి ఇలా రాగానే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనకి అయిపోయింది. ఇప్పుడు ఇది కొంచెం బాగా చల్లారనిద్దాము. ఇది కొంచెం బాగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక డబ్బాని తీసుకోండి, లేకపోతే ఏదైనా గ్లాసులో కూడా మీరు ఎందులో ఐస్ చేసుకోవాలనుకుంటున్నారో అందులో వేసుకోండి. చూడండి, నాకు బాగా చల్లారింది కదా. ఇప్పుడు గరిటతో ఒకసారి బాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఉండకట్టినట్టు కొంచెం ఉంటుంది కదండి, దగ్గరికి చిక్కబడినట్టు ఉంటుంది కదా. చల్లారిన తర్వాత ఇంకా మనకు బాగా చిక్కబడుతుంది. ఇలా గరిటతో కానీ బాగా ఇలా బాగా కలిపేసుకోండి. ఇలా బాగా పేస్ట్ లాగా ఇలాగ గరిటతో చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక డబ్బాలో నేనైతే ఒక డబ్బా తీసుకున్నానండి. మూతున్న డబ్బా తీసుకోండి, మీకు ఇష్టం అండి. మీరు ప్లాస్టిక్ డబ్బాని ఏ డబ్బా తీసుకున్నా పర్లేదు. నేనైతే ఈ డబ్బాలు అయితే వేసుకుంటున్నాను. కుల్ఫీ అనేది ఐస్ అంత గట్టిగా అసలు ఉండదండి, చాలా స్మూత్గా ఉంటుంది. చాలా జాగ్రత్తగా దీన్ని అయితే తీయడం అది ఉంటుంది. అంటే మనం ఇలా తీసామంటే అలా కరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఈ డబ్బాలు అయితే వేసేసుకోవాలి. చూడండి, నాకు ఇంతవరకు వచ్చింది కదా. ఇప్పుడు దీని మీద అయితే నేను ఒక కవర్ అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఐస్ అది కుల్ఫీలోకి ఫామ్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి కవర్ అయితే పెట్టుకోవాలి. మన దగ్గర ఏ కవర్ ఉన్నా పర్లేదు, ఆ కవర్ని ఇలా పెట్టేసుకోండి, ఐస్ అనేది లోపలికి వెళ్లకుండా ఉంటుంది. ఇప్పుడు దీని మీద మూత గట్టిగా పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక 10-12 గంటలు ఇంకా ఎక్స్ట్రాగానే మీరు ఐ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫుల్ స్పీడ్లో ఉండాలి కూలింగ్ అయితే, ఫుల్ స్పీడ్లో అయితే ఉండాలండి. 10-12 గంటలు అయినా కంపల్సరీగా ఎక్కువైనా పెట్టుకోండి, అంతేగాని తక్కువ కాదు. ఇప్పుడు నేను నైట్ అంతా కూడా ఫ్రిడ్జ్లో ఉంచి మీకు ఉదయాన్నే చూపిస్తున్నాను. మన కూలింగ్ మాత్రం ఫుల్గా ఉండాలండి. కుల్ఫీ అనేది ఐస్లో కాదండి, చాలా ఫాస్ట్గా కరిగిపోద్ది. చూడండి, నాకైతే ఐస్ అయితే మనకి కుల్ఫీ అయితే తయారైపోయింది కదండి. పర్ఫెక్ట్గా మనకి కుల్ఫీ అయితే తయారైపోయింది. ఇప్పుడు దీన్ని కొంచెం వాటర్లో పెట్టి ఇలా ముంచే తీసేద్దాము, మనకి కొంచెం ఇంకా ఫ్రీగా వస్తుంది. అలానే మీరు ఎక్కువగా వాటర్లో కానీ పెట్టారంటే మనకి వెంటనే కరిగిపోద్దండి. లేకపోతే చేతితో కొంచెం ఇలా రఫ్ చేసినా సరిపోద్ది. ఇప్పుడు దీన్ని చూడండి, చాక్ ఎంత బాగా ఫ్రీగా దిగిపోతుందో, అంత స్మూత్గా ఉందండి ఐస్ క్రీమ్ అయితే. పాలని కూడా మనం చాలా చిక్కగా బాగా మనం చిక్కగా అయ్యే వరకు కూడా ఉంచుకున్నాం కాబట్టి కుల్ఫీ అనేది చాలా స్మూత్గా ఉందండి. నాకు చేతిలోనే ముద్దలు అయితే అయిపోతుంది, అంత స్మూత్గా ఉంది కుల్ఫీ, చాలా క్రీమీగా ఉందండి.
మనకి చూడండి కుల్ఫీ అయితే తయారైపోయింది. ఇది టేస్టీగా చాలా బాగుంటుందండి కుల్ఫీ. మంచి మన కలర్ కూడా మంచి కలర్ కూడా వచ్చింది కదా. దీని అయితే నేను రోల్లా కటింగ్ చేద్దాం అనుకున్నాను, కానీ అసలు చాలా స్మూత్గా ఉందండి. అందుకని నేను మామూలుగానే కటింగ్ చేసేస్తున్నాను. మయానికి చిన్న ముక్క అయితే పీస్ అయితే తీసుకుని చూపిస్తున్నానండి. చూడండి ఎంత స్మూత్గా ఉందో మనకి కుల్ఫీ. ఇప్పుడైతే చిన్న ముక్కనైతే తీసి చూపిస్తున్నానండి. చేతిలోనే కరిగిపోతుందండి, అంత స్మూత్గా అయితే ఉంది కుల్ఫీ అనేది. చాలా స్మూత్గా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంది. చాలా బాగుంటుందండి. కంపల్సరీగా మీరైతే ఇలా ట్రై చేయండి. మనకైతే ఇంత ఒరిజినల్గా కుల్ఫీ అయితే అమ్మరండి బయటనైతే. మనం పాలతో మనం చాలా దగ్గరగా పాలు కూడా మరగబెట్టి చేసుకున్నాం కాబట్టి చూడండి కుల్ఫీ అనేది మనకి ఓకేనండి. మనకైతే కుల్ఫీ అయితే రెడీ అయిపోయిందండి. క్రీమీ క్రీమీగా సాఫ్ట్గా మనకి చాలా బేగా తొందరగా చాలా తక్కువ ప్రాసెస్ అండి. కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే మనకు టైం అయితే పడుతుంది, కానీ మన దగ్గరుండి చాలా ఫాస్ట్గా చాలా క్విక్గా కూడా బేగా తయారు చేసేసుకోవచ్చు. ఒక్క పాలు పంచదార ఉంటే చాలండి, ఇంత క్రీమీగా కుల్ఫీ అయితే కంపల్సరీ మన ఇంట్లో అయితే చాలా బాగా తయారు చేసేసుకోవచ్చు. చూడండి ఎంత క్రీమీగా ఉందో. మన పిల్లలకి చేసి పెట్టామంటే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారండి. కుల్ఫీ చాలా న్యాచురల్గా బయట కంటే ఇంకా మనం చేసుకున్నది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే ఇందులో మనం ఎటువంటి పౌడర్లు కానీ ఏమీ కలపలేదు, న్యాచురల్గా ఓన్లీ పాలతోటే చాలా బాగా తయారు చేసుకున్నాం కాబట్టి అంత క్రీమీగా ఉంది చూడండి. నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి, అంత టేస్ట్గా ఉందండి కుల్ఫీ. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. మీకు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. మరి మీకైతే ఈ వీడియో అయితే నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్.